Hi friends, Wiki Telugu crime స్టోరీస్కి స్వాగతం. ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు చెప్పబోయే స్టోరీ క్రైమ్కి సంబంధించింది కాదు, కాకపోతే ఒక మిస్టరీకి సంబంధించింది. So let's start the story. Bermuda triangle గురించి మీరు ఎక్కడో ఓ చోట విని లేదా చూసి ఉంటారు. ఈ ట్రయాంగిల్లో ఇప్పటి వరకు ఎన్నో విమానాలు మరియు సముద్ర ఓడలు మాయమయ్యాయి. ఇప్పటి వరకు వారి ఆచూకీ కూడా తెలియలేదు. మన భూమిపై ఉన్న కొన్ని మిస్టరీస్లో ఇది కూడా ఒకటని చెప్పవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీలో ఒక వ్యక్తి ఈ ట్రయాంగిల్ నుంచి బయటపడ్డాడు. 1970 సంవత్సరం డిసెంబర్ 4వ తారీఖు Bruce Gernon అనే వ్యక్తి సింగిల్ ఇంజన్తో తయారు చేయబడ్డ ఎయిర్ క్రాఫ్ట్లో ఆండ్రోస్ ఐలాండ్ నుంచి ఫ్లోరిడాకు బయలుదేరాడు. వ్యాపార నిమిత్తం బ్రూస్ తరచూ ఈ దారిలో వెళ్తూ ఉండేవాడు. ఈ ప్రయాణానికి మొత్తం 90 నిమిషాలు టైం పడుతుంది. బ్రూస్ ప్రయాణించే దారిలోనే Bermuda triangle కూడా ఉంటుంది. Bruce Gernon ఎప్పటిలాగే ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. కాసేపు ప్రయాణించిన తర్వాత ఆకాశంలో 1000 ఫీట్ల ఎత్తులో నల్లటి మబ్బులు కనిపిస్తాయి. ఆ దారిలో అప్పుడప్పుడు ఇలా మేఘాలు ఉండేవి కాబట్టి బ్రూస్కి ఇదేమి కొత్త కాదు. ఆ నల్లటి మేఘాలు క్రమక్రమంగా పెద్దగా అవటం బ్రూస్ చూశాడు. చివరికి ఎయిర్ క్రాఫ్ట్ మేఘాల గుండా ప్రయాణించి కాసేపటి తర్వాత బయటికి వచ్చేస్తుంది. ఇంకాసేపు గడిచిన తర్వాత 11,000 ఫీట్ల ఎత్తుకు ఎయిర్ క్రాఫ్ట్ చేరుకున్నప్పుడు ఇంతకుముందు కనిపించిన మేఘం కన్నా ఇంకా పెద్దగా ఒక పెద్ద మేఘం కనిపిస్తుంది. ఈసారి కూడా ఎయిర్ క్రాఫ్ట్ ఆ మేఘం గుండా వెళ్తుంది. ఈ మేఘం ఒక సిలిండ్రికల్ షేప్లో ఉంది. అలా వెళ్తున్నప్పుడు ఒక్కసారిగా మొత్తం చిమ్మ చీకటిగా మారిపోయింది. మెరుపులు లాంటివి కూడా కనిపించసాగాయి. వర్షం వచ్చే సమయంలో వచ్చే మెరుపులలా కాకుండా ఎయిర్ క్రాఫ్ట్ చుట్టూ ఉన్న ప్రాంతం మొత్తం కాంతివంతమైంది. బ్రూస్ ఆ మేఘాల గుండా ప్రయాణిస్తున్నప్పుడు చాలా దూరం వరకు కూడా బయటికి వెళ్లే దారి కనిపించలేదు. కాసేపు గడిచిన తర్వాత ఒక వెలుతురు కనిపిస్తుంది. మేఘాల నుంచి బయటికి వెళ్దామనేసరికి ఎయిర్ క్రాఫ్ట్లో ఉండే కంట్రోల్స్ పనిచేయడం ఆపేశాయి. ఎలక్ట్రానిక్ ఇంటర్ఫియరెన్స్ జరుగుతున్నట్టు బ్రూస్ గమనించాడు. బ్రూస్ ప్రకారం ఆ మేఘాలలో నుంచి వెళ్తున్నప్పుడు ఏదో అదృశ్య శక్తి, అంటే ఎక్స్టర్నల్ ఫోర్స్ ఆ ఎయిర్ క్రాఫ్ట్ను నడిపిస్తున్నట్టు కనిపించింది. ప్లేన్లో ఉండే కంట్రోల్స్ ఎంత ముఖ్యమో చెప్పనక్కర్లేదు. ఒకవేళ కంట్రోల్స్ పనిచేయకపోతే ఎయిర్ క్రాఫ్ట్ క్రాష్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఇదంతా చూస్తున్న బ్రూస్కు భయం అనిపించింది. ఎందుకంటే బ్రూస్ మేఘాల నుంచి బయటికి వచ్చే సమయంలో మేఘాలు మొత్తం దగ్గరికి అవడం గమనించాడు. తన వద్ద కొంత సమయమే ఉందని గ్రహించిన బ్రూస్ వేగంగా ఆ మేఘాల నుంచి బయటికి వచ్చేశాడు. మేఘాల నుంచి బయటికి రాగానే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ను సంప్రదించి తాము ఎక్కడున్నామని అడగగా మయామి దగ్గరలో ఉన్నారని చెప్పడం జరుగుతుంది. ఇది విన్న బ్రూస్కి నమ్మబుద్దవ్వలేదు. ఎందుకంటే బ్రూస్ ప్రయాణం మొదలుపెట్టి కేవలం 45 నిమిషాలే అయ్యింది. అప్పుడే గమ్యానికి చేరుకున్నాడు. ఇదెలా సాధ్యం అని బ్రూస్ కంగారు పడ్డాడు.
గమ్యానికి చేరిన తర్వాత తన ఎయిర్ క్రాఫ్ట్ యొక్క ఇంధనాన్ని కూడా చెక్ చేశాడు. ఆ ఇంధనంలో సగం మాత్రమే ఖర్చయింది, మిగతా సగం ఇంధనం అలాగే ఉంది. బ్రూస్ యంగ్ ఏజ్ నుంచే ఎయిర్ క్రాఫ్ట్ను నడిపేవాడు కాబట్టి ఒక ఎక్స్పీరియన్స్ పైలట్ అని కూడా చెప్పవచ్చు. బ్రూస్ ఎప్పటిలాగా కాకుండా ఈసారి కేవలం సగం ఇంధనంతో 90 నిమిషాల ప్రయాణాన్ని 45 నిమిషాలలో పూర్తి చేశాడు. ఈ సంఘటనను పలువురు ఎక్స్పర్ట్స్తో అడగగా వాళ్ళ వద్ద కూడా ఏం జరిగిందో అనేదానికి మాత్రం జవాబు లేదు. కానీ బ్రూస్ మరియు ఇతరుల థియరీ ప్రకారం ఎయిర్ క్రాఫ్ట్ ఆ మేఘాలలో ఉన్నప్పుడు టైం ట్రావెల్ చేసిందని చెప్పారు. ఈ రోజుకి కూడా బ్రూస్ ఎయిర్ క్రాఫ్ట్ తక్కువ సమయంలో ఎలా ప్రయాణించింది అనే దానికి ఎక్స్ప్లెనేషన్ లేదు. ఇప్పటికీ ఇదొక మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ సంఘటన తర్వాత బ్రూస్ తనతో జరిగిన ఘటనను ఒక పుస్తక రూపంలో రాశాడు. సో ఇది ఇవాల్టి స్టోరీ. నా నెక్స్ట్ ఎపిసోడ్ అప్డేట్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.